ఇప్పుడిప్పుడే మా వరి తర్వాత జొన్న మంచి సాగులోకి రావడం జరిగింది ఫ్రెండ్స్. మిట్ట మధ్యాహ్నం మిట్ట మా వరి మల్లు కానీ, జొన్న చేను కానీ, కంది చేను కానీ ఏ విధంగా ఉన్నది అని చూడడానికి వచ్చాను. మంచి అభివృద్ధి దశలో మా జొన్న చేను ఈ విధంగా ఉన్నది. ఇదే ఫైనల్ వరకు వస్తే ఎటువంటి కీడు జరగకుండా మన రైతుకు ఆ ఆనందమే వేరు. అభివృద్ధి దశలో ఉన్నది మా జొన్న చేను. అక్కడ కంది, ఇక్కడ చూస్తే జొన్న. దీని తర్వాత ఇంకా రాగులు, వరిమల్లు, కంది చేను చాలా ఉన్నాయి. తర్వాత ప్రతిరోజు ఏదో ఒకటి ఈ విధంగా తీస్తూనే ఉంటాను. ఇప్పుడిప్పుడే పూతకు రావడం జరిగింది మా జొన్న చేను.
మిట్ట మధ్యాహ్నం 2 గంటలుగా వస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఎండ, పొద్దున పూట చలి. ఇప్పుడిప్పుడే పూతకు రావడం జరిగింది మా జొన్న చేను. చూడండి ఎంత అభివృద్ధి దశలో ఉందో ఇది. ఇట్నే కొనసాగితే రైతులకు మంచి ఆదాయం ఉండే ఛాన్స్ చాలా ఉన్నది. ఇంకా 2 మంత్స్ అయితే మా జొన్న చేను కంప్లీట్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్, కామెంట్, మా చేను ఏ విధంగా ఉన్నదో తెలియజేయండి. బాగున్న వాళ్ళు, ఈ చేను గురించి తెలిసిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కామెంట్ చెప్పండి మా పొలం ఏ విధంగా ఉన్నదో. ఎటువంటి తెగుళ్ళు కానీ, దోమ కానీ, పురుగు కానీ ఏమే కానీ లేదు ఇప్పటికైతే. చాలా బాగుంది కదా. దూరంలో కంది, ఇటు జొన్న. మిట్ట మధ్యాహ్నం అటు ఎండ, ఇటు నేను ఇక్కడ జొన్న చేనులో. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్, కామెంట్. ఏ విధంగా ఉందో మా పొలాలు కాస్త కామెంట్ చేయండి. మీ సైడ్ జొన్న చేను ఏ విధంగా ఉన్నదో కాస్త మాకు కూడా తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, పెట్టండి. ఏమైనా సజెషన్ ఇవ్వచ్చు రైతు సోదరులు, ఇంకా అగ్రికల్చర్ సంబంధించిన ఎంప్లాయీస్ కానీ ఇతరులు కానీ.
Please friends, comment, like. మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు లేదా వీక్లీ 2 టైమ్స్ మా గ్రామీణ పల్లె వాతావరణం, ఇటువంటి పొలాలు కానీ, social activity, for any activity మరియు ఇష్యూస్ తెలియజేస్తూ ఉంటాను. మీ గ్రామీణ ప్రాంతంలో ఎక్కడైతే మీ సైడ్ ఏ ఏ పంట పండిస్తున్నారో కాస్త కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎటువంటి పురుగు కానీ, దోమ కానీ, ఎటువంటి వ్యాధులు కానీ లేవు మా జొన్న చేనుకు. ఒకసారి నీరు మన చేనికి అవసరం ఉండొచ్చు. భూమి మొత్తం ఎండిపోయింది. Please friends, like. ఎటువంటి ఢోకా మన జొన్న చేను. అక్కడక్కడ కాస్త జొన్న చేను పండలేదు, చూసుకుంటూ పోతూ ఉన్నాను. Please friends, like, comment. ఇదంతా ఖాళీగా ఉన్నది.
ఇంకా అక్కడక్కడ ఒక ఇంకా రాలేదు. మా జొన్న చేను సక్రమంగా లేదు. ఈ మూలకు మధ్యలో బాగా వచ్చింది, ఇటు మూలకు పెద్దగా పంట రాలేదు. Please friends, like, comment my జొన్నచేను. ఇదే విధంగా కొనసాగితే రైతుకు మంచి ఆదాయం. ఎటువంటి వర్షాలు ఇప్పుడైతే లేవు. ఏం రెడీ అయిపోయిందా కోత? Yes, yes. పంపించాలా టెస్టుకు. చూడండి ఫ్రెండ్స్, మా వరి పంట, ఈ జొన్న పంట ఈ విధంగా ఉంది. రాబో రోజులు ఇదే విధంగా ఉంటే మంచి ఆదాయం మన సోదరులకు, రైతు సోదరులకు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్, కామెంట్ చేయండి. మీ సైడ్ ఏ పంట పండిస్తున్నారు కాస్త కామెంట్ రూపంలో తెలియజేయండి. అయిపోయిందా గడ్డి కోసేది? రావాలా, రావాలా, ఉండు. Please friends, like, comment, my YouTube channel follow, subscribe ఎవరైతే చేయలేదో చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మా గ్రామీణ ప్రాంతంలో జొన్న చేను, ప్రతి చోట జొన్న మరియు కంది వేయడం జరిగింది. వరి పంట అయితే టోటల్లీ కంప్లీటెడ్.
ఏ విధంగా ఉందో కాస్త కామెంట్ చెప్పండి ఫ్రెండ్స్. మా వరి చేను కానీ, జొన్న చేనులు కానీ, కంది చేను కానీ. తర్వాత వరి చేను చూపిస్తాను. ఇప్పటికైతే జొన్న చేను. మీ సైడ్ ఏమంటారు? మేము ఎక్కువ పిలిచేది జొన్న చేను, పొలాలు అన్నీ అంటాం మన రాయలసీమలో. మధ్యాహ్నం పైన చూసే ఎండ, ఎండాకాలం ఉన్నట్టు అనిపించింది ఈరోజు. ఆ విధంగా పొద్దున చూసే చలి, ఇప్పుడు ఎండ వాయగొడుతూ ఉన్నది. Please friends, subscribe my YouTube channel. ఏమెంతసేపు ఉన్నావు? ఏమెంతసేపు? Please friends, like, comment. Okay friends, thank you. మరి నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Please like, comment, YouTube channel, follow my kalam kanal, subscribe friends. Thank you.